నాగరత్నం.
నాగరత్నం. ఎక్కడుంటారు మీరు?
ప్రస్తుతానికి ఇప్పుడు సుబ్బానగరంలో ఉన్నాను, రోడ్డు మీద.
సుబ్బారావు నగర్లో రూమా? రూమ్లో ఉంటున్నారా?
ఓ రూమ్లో నీ రెండు వేలు అద్దెకి తీసుకొని ఉన్నానమ్మ.
అద్దె అద్దెకుంటున్నారా? మీకు పెన్షన్ వస్తుందా?
వస్తుందండి.
ఏంటి మరి మీకు పిల్లలు ఎంతమంది?
ముగ్గురు,
ముగ్గురు అబ్బాయిలా?
ఒక అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలు.
ఇద్దరు అమ్మాయిలు. ఇద్దరు అమ్మాయిలకి పెళ్ళిళ్ళు అయిపోయా?
అయిపోయినాయండి పిల్లలోనే.
అబ్బాయి ఎక్కడ ఉంటాడు?
సుబ్బానగర్లో ఉంటాడు.
మరి అతని అబ్బాయి ఏం చేస్తాడు?
ఆ అబ్బాయి ఆ పరిస్థితి బాగాలేదండి. ఆటో వేసేవాడు, అమ్మేసుకున్నాడు. ఏదో ఆడికి ఇద్దరు పిల్లలు. ఒక అమ్మాయి ఏమో అయితే మొగుడు వదిలేసాడండి.
అయ్యో.
ఆడ బతుకు ఆడ బతుకుతాడు. ఇంకొక అమ్మాయి ఏమో ఏదో పర్వాలేదు ఇచ్చాడు. ఆ పెద్ద అమ్మాయి మొగుడు వదిలేసుకోనికి ఇద్దరు అమ్మాయిలు. అదే హాస్పిటల్లో చేసుకొని బతుకుతుంది ఆ అమ్మాయి. పిల్లలు పెంచుకొని చదివి.
మీ అమ్మాయిలు ఇద్దరు కూడా ఇక్కడే ఉంటారు,
ఒక అమ్మాయి అయితే పాలమూరులో ఉందండి.
పాలమూరులో ఉన్నారు.
పర్వాలేదు, ఉన్నవాళ్ళేనండి. కాదు, నాకే కోపం వచ్చి నేను వెళ్తానండి.
అంటే మీరు మిమ్మల్ని మరి ఎవరో ఏం రమ్మనమనరా? ఎవరు చూడరా?
రమ్మన్నారు రమ్మన్నారండి, నేను వెళ్ళనండి.
వెళ్ళరు. అంటే కాస్త మీకు ఆత్మ అభిమానం ఎక్కువ, ఆత్మవిశ్వాసం అలాగే ఉండాలండి. మీకు ఆరోగ్యంగానే ఉంటారా?
ఎందుకంటే మందు గవర్నమెంట్ హాస్పిటల్లో మందు తీసుకుంటాను.
పర్వాలేదా? తీసుకుంటారా?
మరి అన్న క్యాంటీన్లోకి వెళ్ళిపోయి తింటున్నానండి. కరిపాటిలో తినేదాన్ని. రెండు వేలు అద్దె కట్టుకుంటున్నాను, రెండు వేలు తింటున్నాను
రో రోజు అన్న క్యాంటీన్కి వెళ్ళి భోజనం చేస్తుంటారా?
చేస్తున్నానండి. ఓపుకుని వెళ్తున్నాను, లేకపోతే పది రూపాయలు పెడితే ఆటో తీసుకెళ్తాడండి.
పోనీ అక్కడ భోజనం చేస్తున్నారు, వండుకొని ఓపుకుంటే పర్వాలేదు, లేకపోతే
ఓపిక లేదు అందుకే అండి వండుకుంటా లేదు.
మీకు పెన్షన్ వస్తుందా ఇప్పుడు?
వస్తుందండి,
పోన్లే పోన్లే, బాగానే ఉంది కదా.
వస్తుంది. నాలుగు వేలు బట్టే నేను ధీమాగా దర్జాగా ఉన్నానమ్మా.
పోన్లే.
నా బిడ్డల మీద ఆధారపడలేను. రూమ్లో జాయిన్ చేద్దాం సార్.
అంటే ఇప్పుడు మరి నువ్వు ఎక్కడ ఎక్కడ రూమ్ తీసుకుని ఉంటున్నావు కదా, ఎవరు చుట్టూ అటువంటిప్పుడు ఈ గౌతమి జీవకారుణ్య సంఘంలో చేరొచ్చు కదా.
అవును
మీరు చక్కగా వాళ్ళు చూస్తారు కదా, ఎందుకు నీకు ఇబ్బంది కడటం? చూడు, నువ్వు ఆలోచించు. నీ పిల్లలు ఎవరు చూడటం లేనప్పుడు వేరుగా వేరుగా ఒంటరిగా ఉండడం అనేది మంచిది కాదు కదమ్మా. మనకి ఇది గౌతమి జీవకారుణ్య సంఘం ఈ పక్కన ఉంది.
అవునండి, తెలుసులేండి గౌతమి.
మరి అందరూ కూడా నేను ఇద్దరు ముగ్గురిని జాయిన్ చేశాను. మీలాంటి వాళ్ళని, ఇబ్బంది లేని వాళ్ళని మీకు తప్పుగా ఏమి అనుకోక్కర్లేదు.
అలాగే అండి. అవును అవునండి.
ఇంకేంటే వాళ్ళు ఏ ఇబ్బంది లేకుండా ఆడవాళ్ళకి వేరే బ్లాక్ ఉంది, మగవాళ్ళకి వేరే బ్లాక్ ఉంది.
తప్పుదేమనుకోనండి, ఎందుకండి అన్నీ
అక్కడ కూడా పొద్దున టిఫిను, మధ్యాహ్నం, సాయంత్రం మొదలు అన్ని కార్యక్రమాలు చేస్తారు.
చాలండి. భగవంతుడు దైవ పెడుతున్నాడండి.
మేము ఆరోగ్యాన్ని డాక్టర్లు కూడా వచ్చి చెక్ చేస్తారు, మీకే ఇబ్బంది లేదు. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే సహాయం కోసం చెప్పండి, మేము మేము ఉంటాం.
అదే అండి, అలాగండి.
నేను నా పేరు డాక్టర్ chaganti narasimharao గారు, నేను బీజేపీలో ఉంటాను, ధార్మిక సెల్ అన్నమాట. అది మా ముద్రకేసు ఒకటి ఉంది ఇక్కడ, ఆవిడ కూడా సేవా కార్యకర్త అన్నమాట.
అలా
ఇంకేంటే ఇదంతా కూడా మా మా జీ బీజేపీలో ఉండేవాళ్ళం అండి వాళ్ళంతా కూడా, మేమంతా కూడా బీజేపీలో ఉండేవాళ్ళమే.
అలాగేనండి.
అది ఇంకేంటే ఈయన కూడా బాబ్జీ మాస్టర్ అని, ఈయన ఇక్కడ మెయిన్ రోడ్లోనే ఉంటారు.
వెనక
అది
మీకు ఏ ఒంట్లన్నా
వెనకాల ఉంది బలమైన కార్యకర్త.
ఈమెను కూడా మహిళా మోర్చా కార్యకర్త ఈవిడ.
బాగాలేదనుకో ఎవరో చెప్పరు. వాళ్ళైతే దగ్గరుండి డాక్టర్ పిలుస్తారు,
మొత్తం అంతా కూడా ఏదైనా ఇబ్బంది ఉంటే మాకు చెప్పండి అమ్మా.
అలాగే మీరు చూసుకుంటారు శుభ్రంగానే.
అది ఓకే. మీరు ఏదైనా ఉంటే ఇబ్బంది ఉంటే సరే అండి.
అలాగే
ఇంకేంటి, మేము పెద్దల్ని గౌరవించి నేను సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్లో ఉంటాం మేము.
అవునండి.
నేను అంతే అంటే మీకు ఏదైనా ఇబ్బంది కలిగినా ఎవరైనా సరే ఏదైనా అన్నా, అలాగదు విను, పెద్దవాళ్ళు మిమ్మల్ని ఎవరైనా సరే మాట అన్నా, ఏదైనా సరే మిమ్మల్ని చిన్నబుచ్చినా నాతో చెప్పు, మేము వాళ్ళ గురించి నేను చర్య తీసుకుంటాను.
మంచిదే కదా పుణ్యం. ఏమో బాబా పంపించాడేమో నాకు. దారిలో అలాగే
ఎవరికి అనడానికి, పెద్దవాళ్ళు ఒకళ్ళని అనడానికి రెస్పెక్ట్ ఇవ్వాలి, పెద్దలను గౌరవించాలి.
అవునండి అవునండి అవును.
అందుచేత మీ పిల్లలు కానీ ఎవరైనా సరే ఏదైనా అన్నట్టయితే మాతో చెప్పండి, మేము వాళ్ళకి చెప్తాం. ఓకే, అటువంటి పరిస్థితి లేకుండా చేద్దాం. మీకు అవసరమైనట్టయితే చెప్పండి, ఇందులో జాయిన్ చేద్దాం. ఏమ్మా?
అలాగే.
ఓకే, జాగ్రత్తగా మీరు హ్యాపీగా ఉన్నారు.
అయితే మీ ఫోన్ నెంబరు ఏదో నాకు
నేను ఇస్తాను, నా ఫోన్ నెంబర్ అది ఇస్తాను మీకు. ఓకే ఓకే, ఉంటానమ్మా, నమస్తే.
ఏ అవసరం వచ్చినా సార్ ఫోన్ అలాగే
ఏ అవసరమైనా చెప్పండి. ఓకే, నమస్తే.
అమ్మా, వాళ్ళందరూ.
ఓకే.